నిత్య జీవితంలో మనసు పడే సంఘర్షణ అంతా ఇంతా కాదు. పని చేస్తున్నా చేయకపోయినా అలసట మొదలు వచ్చి జీవితాన్ని ఛిద్రం చేస్తుంది. అసలు శరీరానికి ఏదైనా రోగం కూడిందా అనే అంత భ్రమలో మనకు అలసటతో నిత్య జీవన ప్రయాణం సాగిస్తున్నాం. దీనికి చెక్ పెట్టేందుకు ఒక అద్భుతమైన అవకాశం. రాబోయే 5 నిమిషాల పాటు మిమ్మల్ని మీరు ఒక్కసారి సరెండర్ చేసుకొని చూడండి. మీలోని గొప్ప శక్తి ఏదో దాక్కున్న శక్తి బయటికి వచ్చి మిమ్మల్ని ఆదరిస్తున్న అనుభవాన్ని పొంది చూడండి. దయచేసి ఈ 5 నిమిషాల పాటు మాత్రం మీ ధ్యాసను ఎక్కడికి మరలించకుండా కేవలం నేను చెప్పబోయే మాటలపైనే కేంద్రీకరించండి. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. స్టార్ట్. కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా, చాలా హాయిగా కళ్ళు మూసుకోండి. నిశ్శబ్దంగా ఎటువంటి ఏ రకమైన అలజడికి అవకాశం లేకుండా ఈ శ్వాసను మాత్రమే ఆదరిస్తూ మీ శ్వాసలోనే జీవిస్తూ పూర్తి ప్రశాంతంగా, పూర్తి విశ్రాంతిగా కళ్ళు పూర్తిగా మూసుకోండి. మీలో ఎటువంటి ఏ రకమైన ఆలోచన లేదు.
నిశ్చలంగా నీటి వలె, సరస్సులోని నీటి వలె ప్రశాంతంగా ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడిన ప్రయాణం. గాలిని పూర్తిగా వదిలేసేయండి. నెమ్మదిగా గాలి అదే లోపలికి వస్తోంది. గాలిని పూర్తిగా వదిలేయండి. అప్రయత్నంగా, మీ ప్రయత్నం ఏ మాత్రం అవసరం లేదు. Breathe out and breathe in. కేవలం మీ ధ్యాసను ఒక్కసారి ప్రసరింపచేయండి. కళ్ళు ఎంతో నెమ్మదిగా, ఎంతో ప్రశాంతంగా, భ్రుకుటి ఎటువంటి మడతలు లేకుండా, చెవులు పూర్తిగా తెరుచుకొని ముక్కులోంచి శ్వాస బయటికి వెళ్తుంది, లోపలికి వస్తుంది. గొంతులోని తడి ఆరని గొంతు, నాలుకను ఒక్కసారిగా పైకి కిందికి నెమ్మదిగా ఆడించండి. Relax the tongue. Breathe out, breathe in. కళ్ళ ముందు ఎటువంటి ఆలోచనకు ఆస్కారం లేకుండా Relax the shoulders. భుజాలు పూర్తిగా రిలాక్స్. చల్లని గాలుల్ని శరీరాన్ని తాకుతున్న చల్లని గాలి.
Breathe out and breathe in. Breathe out and breathe in. Very good. You gradually start opening your eyes. మెల్లగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. Good luck.